నీ మనసు, మారాలి నీ బ్రతుకు, మారాలి నీ మనసు. మారిన మనసే దేవునికిష్టం, మారిన హృదయం దేవుడు కోరే.
పన్నెండు గంటల యాకోబు బావి దగ్గరికి రావటానికి కారణం ఏంటి? యాకోబు బావి దగ్గరకు యేసు ప్రభు శరీర సంబంధం కలిగి ఉన్నారు కాబట్టి ఆయన దాహం అవుతున్నప్పుడు యాకోబు బావి దగ్గరకు వస్తే యాకోబు బావి దగ్గరికి ఎవరు వచ్చారు? ఎవరైనా మంచినీళ్ళు పట్టుకోవాలంటే ఉదయం పూట వెళుతారు, లేకపోతే సాయంత్రం పూట వెళ్తారు. కానీ సమరయ స్త్రీ యాకోబు బావి దగ్గరకు పన్నెండు గంటలప్పుడు వచ్చిందండి. ఎన్ని గంటలప్పుడు వచ్చిందండి? పన్నెండు గంటలప్పుడు వచ్చింది. పన్నెండు గంటలప్పుడు ఎందుకు వచ్చింది? ఆమె జీవితం ఏంటి? ఆమె క్యారెక్టర్ ఏంటి? ఆమె గుణం ఏంటి? ఆమెకున్న లక్షణాలు ఏంటి? ఆమె చేసే కార్యక్రమం ఏంటి? సమరయ స్త్రీ యొక్క జీవితం ఎటువంటిదంటే ఆ యొక్క వచనాలన్నీ మీకు వివరించడం నా యొక్క టైం లేదు కాబట్టి మీకు షార్ట్ కట్లో చెప్తాను ప్రియులారా. సమరయ స్త్రీ యొక్క గుణం ఏంటంటే ప్రియులారా, ఆమె పాపంతో నిండిపోయి ఉన్నది. ఆనాడు పాపంతో నిండిపోయిన స్త్రీని మోషే ధర్మశాస్త్ర ప్రకారం ఏం చేయాలి? రాళ్లతో కొట్టబడి చంపేయాలి. కానీ ఆ స్త్రీ ఏం చేస్తుందంటే ఎవరు లేని టైంలో యాకోబు బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు చేదుకుంటుంది. అదే సమయంలో యేసు వెళ్ళింది అక్కడికి ప్రియులారా. యేసు వెళ్ళి సమరయ స్త్రీతో కొన్ని మాటలు సంభాషించినప్పుడు ఆ స్త్రీ యొక్క లక్షణాలు ఎటువంటిదంటే పాపంతో నిండిపోయినదండి. ఆమె పాపంతో నిండిపోయింది. ఆమెను ప్రేమించేవారు లేరు, ఆమెను ఆదరించేవారు లేరు, ఆమెను బలపరిచేవారు లేరు, ఆమె జీవితాన్ని సరిచేసేవారు లేరు. ఆమె బతుకుని మార్చుకునే గుణం అతనికి ఆమెకి లేదు ప్రియులారా. అటువంటి స్త్రీ, పాపంతో నిండిపోయి ఉన్న స్త్రీ యేసు ప్రభు వారు ప్రేమించిందండి. చెప్పకూడదా ప్రియులారా? ఈ లోకంలో ప్రియులారా, క్రీస్తుని నమ్మిన మనం, క్రీస్తుని నమ్మతలికి మన జీవితం ఎలా ఉంది, మన యొక్క పరిస్థితి ఎలా ఉంది, సమరయ స్త్రీ యొక్క జీవితం ఎలా ఉందో ఈ రాత్రి మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. ఆ స్త్రీ బావి దగ్గరకు వచ్చేకల యేసు ప్రభు ఆమె యేసు ప్రభు మాట్లాడుతుండగా ఆమె యొక్క జీవితం ఏంటో యేసు ప్రభు వారు ఆమె హిస్టరీ అంతా చెప్పింది ప్రియులారా. ఆమె యొక్క హిస్టరీ అంతా చెప్పినాక నీకు ఐదుగురు భర్తలు ఉన్నారు, ఆరో వారు కూడా ఉన్నారు, కానీ ఇప్పుడు ఆయన కూడా నీకు కూడా లేడు ప్రియులారా. ఎంతమంది ఉన్నారంట? ఐదుగురు ఉన్నారు, రెండో ఆరో వ్యక్తి కూడా ఉన్నారు. ఎంతమందిని మెయింటైన్ చేస్తుందో చూడండి ఈ స్త్రీ. ఏమైనా ఎవరైనా ప్రేమిస్తారా? ఏమైనా ఎవరైనా దగ్గర చేస్తారా? ఏమైనా ఎవరైనా చేర తీసుకుంటారా? ఏమైనా ఎవరైనా మంచి గుణవంతులను ఇంటికి ఆహ్వానిస్తారా? ఇటువంటి క్యారెక్టర్ ఉన్నావా? ఇటువంటి గుణం ఉన్నావా? ఇటువంటి స్వభావం ఉన్నావా? ఇటువంటి యొక్క ఆ యొక్క కార్యక్రమాలు చేస్తున్నాకి యేసు ప్రేమించిందండి ప్రియులారా. హల్లెలూయా.
యేసు ఆమెను ప్రేమించి ఆమె జీవితాన్ని పరిశుద్ధిగా మార్చిండు ప్రియులారా. అంత పాపంతో ఉన్న వ్యక్తిని యేసు చెప్పిన మాటలని ఆమెకి మనోనేత్రాలు వెలిగించబడ్డది. ఆమె జీవితాన్ని మార్చబడ్డ ప్రియులారా. వెళ్ళి నీ పెనిమిటిని తీసుకొని రా అంటే నాకు పెనిమిటి లేడని యథార్థంగా ఒప్పుకుందండి. ఈ రోజు క్రైస్తవులని పిలువబడుతున్న మనము, దేవుడి బిడ్డలని చెప్పుకున్న మనము, మనలో యథార్థత కావాలి. ఐదుగురు భర్తలు ఉన్నారు, ఆరో ఉన్న వ్యక్తి కూడా ఉన్నా కానీ ఆమె ఏం చెప్తుందండి? అబద్ధం చెప్పిందా? నిజం చెప్పింది ప్రియులారా. కానీ ఆమె ఏం చేసిందో తెలుసా ప్రియులారా? ఎక్కడైతే ఆమె జీవితం మారిందో, ఆ యాకోబాయి దగ్గర యేసు ప్రభు మాట్లాడలేలా ఆమె జీవితం మారిందో, ఆమె ఏం చేసిందో తెలుసా ప్రియులారా? కొండ బావి దగ్గరికి వెళ్ళి విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళిందంటండి? ఊరిలోకి వెళ్ళింది ప్రియులారా. ఊరిలోకి ఎందుకు వెళ్ళింది? ఏ గ్రామంలో అయితే నాకు ఇల్లు లేకుండా అయితే ఉందో, ఏ గ్రామంలో అయితే నా జీవితం పాడైపోయిందో, ఏ గ్రామంలో అయితే మనుషులు నన్ను అసహించుకున్నారో, ఏ గ్రామంలో అయితే నన్ను తోసివేశారో, ఏ గ్రామంలో అయితే ప్రజలు నన్ను చూసి ఛీ అని అనుకున్నారో, అదే గ్రామంలో అదే యొక్క తన జీవితాన్ని యేసు ప్రభు వారు మార్చేసిండు ప్రియులారా. ఈరోజు చూడండి ప్రియులారా, ఆమె కుండ పాపం అనే కుండ విడిచిపెట్టి ఇంటికెళ్ళి ప్రార్థన కూడిక ఏర్పాటు చేయలేదు ప్రియులారా, లేకపోతే శుద్ధి కూడిక ఏర్పాటు చేయలేదు ప్రియులారా. ఆమె చేసిన చేట్టాలు, ఆమె క్యారెక్టర్ అంతా యేసు ప్రభు ఆ యొక్క ఆమె ముందు పెట్టగానే ఆమె స్టన్ అయిపోయింది. నా బతుకంతా, నా హిస్టరీ అంతా, నా గతం అంతా ఇతను చెప్తున్నాడు, ఈయన మెస్సీయా ప్రవక్త అని ప్రియులారా. ఆమె ఏం చేసింది తెలుసా ప్రియులారా? గబా గబా ఎక్కడికి వెళ్ళిందంటండి? ఊళ్ళోకి వెళ్ళింది ప్రియులారా. ఊళ్ళోకి వెళ్ళి ఏం చెప్తుంది? ఇదిగో నా గురించి చెప్పారు, ఆయన మీరు ఒకసారి చూద్దురు రండి అని ఊళ్ళో ఉన్న వారందరిలో ఆమె పిలిచిందండి ప్రియులారా. ఆమెకి ఎవరు ఆమె మాట విని వస్తారో ఒకసారి ఆలోచించేశారా? ఎవరైనా వస్తారా ప్రియులారా? అంత పాపంతో నిండి ఉన్నది, అంత యొక్క క్యారెక్టర్ మంచిగా లేదు, తన జీవితం మంచిగా లేదు, తన యొక్క గుణ లక్షణాలు మంచిగా లేదు, తన ప్రవర్తన మంచి లేదు. అటువంటి వాళ్ళు మాట విని యాకోబాయి దగ్గరకు వస్తారా? ఈరోజు ప్రియులారా, అదే స్త్రీ తన జీవితం మారినాక నాలాంటి వారు ఎంతమంది నా గ్రామంలో ఉన్నారు, నాలాంటి యొక్క జీవితం కలిగి ఎంతమంది ఇలా పాపాన్ని ప్రేమించి ఆ యొక్క తల్లిదండ్రులకు మంచి పేరు లేకుండా, కుటుంబానికి మంచి పేరు లేకుండా, సమాజానికి మంచి పేరు లేకుండా, అన్నదమ్ముల మంచి పేరు లేకుండా, అక్కచెల్లెల మంచి పేరు లేకుండా, నాలాంటి స్త్రీలు ఎంతమంది ఈ గ్రామంలో ఉన్నారు. వారు కూడా యేసు ప్రభు దగ్గరికి తెస్తే వారి బతుకులు మారుతాయి, వారి జీవితాలు మారుతాయి అని ప్రియులారా ఆ యొక్క గ్రామంలోకి గబగబా వెళ్ళి ఇంటింటి పోయి చెప్పింది. ఇగో యాకోబు దగ్గర, యాకోబు బావి దగ్గర యేసు ప్రభు వచ్చి ఉన్నారు, యాకోబు బావి దగ్గర మెస్సియా వచ్చి ఉన్నారు, మీరందరూ పరుగు పరుగున రండని ఆ సమరయ స్త్రీ ఏం చేసిందో ప్రియులారా ప్రతి ఇంటికి చెప్పిందండి ప్రియులారా. ప్రతి ఇంటికి చెప్తే ఆ స్త్రీ మాటలు విని అందరూ కూడా యాకోబాయి దగ్గరకు వచ్చింది ప్రియులారా. ఇప్పుడు మనకు అర్థం కావాలి ప్రియులారా, ముఖ్య స్పీకర్ యేసు ప్రభు వారు ఉన్నారు, కన్వీనర్గా సమరయ స్త్రీ ఉంది ప్రియులారా. ముఖ్య స్పీకర్ ఎవరు? యేసు ప్రభు వారు బావి దగ్గర కూర్చొని ఉన్నారు. సమరయ స్త్రీ ఏమైంది? కన్వీనర్గా ఉంది. పబ్లిక్ సిటీ మొత్తం చేసింది ఆ గ్రామంలో. అసలు ఆ స్త్రీ మాట విని వీళ్ళు ఎంత బాగా వచ్చారో ఒకసారి ఆలోచించండి ప్రియులారా. ఆ యాకోబాయి దగ్గర రెండు రోజులు యేసు ప్రభు సువార్త సభలాగా ఇప్పుడు మనం ఏ విధంగా అయితే మన గ్రామంలో ప్రతి ఒక్క సంవత్సరం ఇదే నెల ఇదే డేట్లు ఏ విధంగా మీటింగ్లు పెడుతున్నాయో అదే విధంగా సమరయ స్త్రీ కూడా ఆ రోజు తన జీవితం మారినాక, తన బతుకును తెలుసుకున్నాక, నేను పాపంలో బతకూడదు, పాపంతో జీవించకూడదని తన యొక్క పాపం అనే కుండ విడిచిపెట్టి లోకం ఇంట్లోకి ఆ ఊరికెళ్ళి ఆమె వచ్చి జనాన్ని అందరూ చెప్తుంటే ఆమె మాట విన్న పెద్దలు, చిన్నలు, యవనస్తులు, వృద్ధులు కూడా ఎక్కడికి వచ్చారండి? యేసు ప్రభు దగ్గరకు వచ్చారు ప్రియులారా. యేసు ప్రభు దగ్గరికి ఎందుకు వచ్చారు? నేను మారు మనసు పొందానుగా, ఇక నాకు సరిపోద్దులే అనుకుందా స్త్రీ? నేను దేవుణ్ణి నమ్ముకున్నదానుగా, ఇక నాకు సరిపోద్దులే అనుకున్నదా? లేకపోతే నేను దేవుణ్ణి తెలుసుకున్నాను, నా పాపం ఏంటో తెలుసుకున్నాను, ఇక ఇది చాలు, నా ఇంట్లో ప్రార్థన కూడిక పెట్టుకున్నా, ఇద్దరు దైవజనులు పిలుచుకున్నా, ఒక నలుగురు పిలుచుకున్నా, చేతులు కడిగించుకున్నా అనుకుందా? లేదు. తనలో ఆలోచన చూడండి, నేను మారినట్టే నా గ్రామం మారాలి, నేను మారినట్టే నా ప్రజలు మారాలి, నేను మారినట్టే అనేక మంది నా గ్రామంలో ఉన్నారు. వారికి కూడా యేసు వాక్యాన్ని బోధించాలి, యేసు ప్రేమ తెలియచేయాలి, యేసు గొప్పతనం తెలియచేయాలి, బైబిల్ ఎంత గొప్పదని వారికి తెలియచేయాలని ఆనాడు సమరయ స్త్రీ యొక్క స్త్రీ పనిగట్టుకొని తన గ్రామంలో ఉన్న వాళ్ళందరినీ యాకోబాయి దగ్గరకు నడిపించింది ప్రియులారా. దేవుని నమ్మి మనం ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ప్రభు రక్షణ పొంది ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఎన్ని ఆ ఎన్ని సంవత్సరాలు మన దేవుని నమ్ముకొని అనుభవంలో ఉన్నామని చెప్తున్నాం, కానీ నీ ద్వారా దేవుని యొక్క కార్యాన్ని జరిగిస్తున్నావా? ఆనాడు సమరయ స్త్రీ యొక్క జీవితం ఏంటంటే ఆమె మారినాక ఆమె మొదటిగా చేసింది ఏంటో తెలుసా? ఆమె మొదటిగా ఏం చేసింది తెలుసా? పోయి ఇల్లు గదులను కడుక్కొని ప్రార్థన పెట్టిందా?
చెప్పండి ప్రియులారా, పెట్టిందా? లేదు ప్రియులారా. ఆమె మారగానే ఏం చేసిందంటే, ఏ వ్యక్తి అయితే నాకు పరలోక తండ్రి మాటలను చెప్పాడు, ఏ వ్యక్తి అయితే నా జీవితాన్ని మార్చిండు, నా బతుకును మార్చిండు, పాపలో ఉన్న నన్ను నన్ను ప్రేమించి నా కోసం వచ్చి ఇగో పరలోక సంబంధమైన ఆత్మీయ సంబంధమైన వాక్యాన్ని అందించి నా బతుకును మార్చాడని తన బతుకును మార్చుకొని ఆమె చేసిన పని ఏంటో తెలుసా? గ్రామంలోకి వెళ్ళిందండి ప్రియులారా. నీవు నేను ఈరోజు క్రైస్తవుడుగా, క్రైస్తవురాలుగా, క్రైస్తవుడుగా పిలువబడుతున్నావు, కానీ దేవుడి పనిని నీ ద్వారాగా ఎంతమందికి సువార్తను ప్రకటించగలుగుతున్నావు ప్రియులారా? నీ ద్వారాగా నీ యొక్క కు- గ్రామంలో, నీ యొక్క కుటుంబంలో, నీ అన్నదమ్ముల్లో, నీ అక్కచెల్లెల్లో, నీ తోడబుట్టిన వారిలో దేవుని మాటలు ఎంతమందికి నువ్వు చెప్పగలుగుతున్నావు? నువ్వు పొందుకున్న రక్షణ ఎంతమందికి చెప్పగలుగుతున్నావు? నువ్వు పొందుకున్న రక్షణ ఎంతమందికి సాక్షిగా ఉంటున్నావు? నువ్వు కలిగిన విశ్వాసాన్ని ఎంతమంది నీ విశ్వాసాన్ని చూసి నిన్ను వెంబడిస్తున్నారు? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. ఈ రాత్రికాల సమయంలో ప్రియులారా, మన ప్రతి సంవత్సరం ఈ యొక్క కూడికలు పెట్టడానికి కారణం ఏంటంటే ప్రియులారా, ఆ రోజు సమరయ స్త్రీ ఏం చేసిందంటే తను మారినాక యేసు క్రీస్తుని నిజ రక్షకుడని తెలుసుకున్నాక గ్రామంలో తన గ్రామంలోకి వెళ్ళిందండి ప్రియులారా. ఆ యొక్క యెరూషలేములోకి పోలా, బేతనీలో పోలా, ఏ గ్రామంలో తన జీవితం పాపంతో నిండి ఉన్నదో, ఏ గ్రామంలో విలువ లేకుండా బతుకుతుందో, ఏ గ్రామంలో తన యొక్క పాపంతో నిండిపోయి జీవిస్తుందో, ఎవరైతే ఆమెను ప్రేమించలేదో అదే గ్రామంలో దేవుడు చూడండి ప్రియులారా, పనికి రాని ఒక పాత్రను దేవుడు చేతులకు వచ్చే కల పనికొచ్చే పాత్రగా దేవుడు మలిచాడండి ప్రియులారా. ఈరోజు నీవు నేను ఒకనాడు సమరయ స్త్రీ ఎంత పబ్లిక్ మీటింగ్ చేసింది ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఆనాడు టెక్నాలజీ లేదు, ఆనాడు ఇంత ఒక ప్రియుల బాక్సుల్లో, మైకుల్లో, ఆటోల్లో ఏమి లేకపోయినప్పటికీ కాలు నడకతో వెళ్ళి ఇంటింటికి చెప్పింది, యేసు ప్రభు ఇదో నా జీవితాన్ని గురించి చెప్పారు, యేసు ప్రభు నేను చేసిన క్రియలను చెప్పారని ఆమె ఇంటింటికి తిరిగి దేవుని మాట చెప్పింది ప్రియులారా. ఈ రోజు చూడండి ప్రియులారా, స్త్రీలారా, పురుషులారా, మీరు గింత ప్రియులారా గింత నాంతారు తెచ్చుకుంటే ఈ బజార్ నుండి ఆ బజార్ దాకా చూపిస్తూ చూపించేదాకా నీకు నిద్ర పట్టదు ప్రియులారా. గింత పట్టు చీర కొనుక్కుంటే ఊరంతా తిరిగి వచ్చింది నీ పట్టు చీర ప్రియులారా. కానీ యేసును నమ్ముకున్న నీవు, యేసును కలిగి ఉన్న నీవు, యేసు మాటలు రోజుకి ఎంతమందికి చెప్పగలుగుతున్నావు? రోజుకి ఎంతమందికి దేవుడు ప్రేమను నువ్వు ప్రకటించగలుగుతున్నావు? ఒకసారి జ్ఞాపకం చేసుకోండి ప్రియులారా. ఈ రోజు ప్రియులారా, మన యొక్క ప్రకృతిలో భూమి తిరుగుతుందంటే, ప్రకృతిలో గాలి వీడుతుందంటే ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. ఈ రోజు హాస్పిటల్లో ఈ శ్వాస ఆడటానికి వాళ్ళ మిషన్ పెడితే ఒక గంటకు ఇరవై ఐదు వందలు అంటండి ప్రియులారా. ఎందుకు? గాలి యొక్క శ్వాస ఆడటానికి ఒక గంటకు ఇరవై ఐదు వందలు. మరి నీకు ఇంత గాలి పీలుతున్నావు, దేవుడు నిన్ను బిల్లు కట్టమంటే ఎన్ని ఎంత బిల్లు కడతావు నువ్వు ఒకసారి ఆలోచించేసినవా? నిన్ను డబ్బులు కట్టు, నేను ప్రకృతిలో ఉండి గాలిని పంపుతా, ఆ గాలి శ్వాసను తెచ్చుకొని నువ్వు నా కొరకు బతుకుతున్నావు, నా కొరకు జీవించుతున్నావు, నా కొరకు బతకపోతే, నా కొరకు జీవించకపోతే ప్రతి దానికి బిల్లు కట్టమంటే నువ్వు కట్టగలుగుతావా? కట్టగలుగుతావా? ఈ ప్రకృతిలో చూడండి ప్రియులారా, ఒక గంటకు ఒక లక్ష పదకొండు వేల ఆరు వందల కిలోమీటర్లు ఈ భూమి తిరుగుతుంది. ఈ భూమి తిరుగుతుందంటే దీనికి కారణం ఏంటి? పరలోకమందున్న కన్న తండ్రి యొక్క కళ. ఈ ప్రకృతిలో చూడండి ప్రియులారా, నక్షత్రాలు వస్తున్నాయి, గ్రహాలు వస్తున్నాయి, చంద్రుడు వస్తున్నారు. వీటన్నిటికీ కారణం ఏంటంటే ప్రియులారా, నీవు నేను క్షేమంగా ఉండాలి. నువ్వంటావు రేపు కలుసుకున్నాను బ్రదర్ అంటావు, రేపు కలుసుకోవటానికి ఈ లోపల ప్రకృతి ఎంత స్పీడ్గా రన్నింగ్ కావాలి. రేపు కలుసుకుందన్న మాట ఎంత సింపుల్గా ఉంది, కానీ ఈ లోపల ప్రకృతి ఎంత సైలెంట్గా శబ్దంతో అది ఎంత స్పీడ్గా ఎంత వేగంగా తిరుగుతుందో ఒకసారి ఆలోచించేయండి ప్రియులారా. ఇప్పుడు జ్ఞాపకం చేసుకున్నారు ప్రియులారా, మేము బొంబాయి పోయినప్పుడు ప్రియులారా, పైకి ఆకాశ ఒక ఎయిర్పోర్ట్ నుంచి పైకి లెగుతుండేనే ఆ యొక్క గాలికి ఆ యొక్క వాటికి మేము ఆ తట్టుకోలేకపోయినాం ప్రియులారా. ఒక గంటకు వెయ్యి కిలోమీటర్లు తిరిగే ఒక విమానం అంత స్పీడ్గా ఉంటే ఒక కారులో ఈ రోజు ఎన్నో స్పీడ్ తిరుగుతుంది. కానీ ప్రకృతి చూడండి, ఒక్క నిమిషానికి వెయ్యి కిలోమీటర్లు భూమి తిరుగుతుంది. ఒక్క నిమిషానికి వెయ్యి కిలోమీటర్లు భూమి తిరుగుతుందంటే శబ్దం లేకుండా, ఏమండి మనం ఎప్పుడైనా ఆటో ఎక్కినా బస్సు ఎక్కినా ఏదెక్కినా ఎంత శబ్దం వచ్చింది. కానీ నీకోసం నా కోసం పరలోకమందున్న కన్న తండ్రి ఎంత సైలెంట్గా ప్రకృతిని గుండ్రంగా తిప్పుతున్నాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నావా? స్త్రీలారా పురుషులారా, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, నా కుటుంబం నమ్ముకుందని బైబిల్ పెట్టుకుని చర్చి పోయి ఏదో ఆదివారం గవర్నమెంట్ బడాలకు హాజరేసుకుని రావటం కాదు ప్రియులారా. ఆ రోజు సమరయ స్త్రీ అలా చేయలేదు ప్రియులారా. సమరయ స్త్రీ చేసిన పని ఏంటంటే, నేను మారాను, ఇతరులు మార్చాలి, నేను రక్షణ పొందాను, ఇతరులను రక్షణలో నడిపించాలని ప్రియులారా. రెండు రోజులు సువార్త సభలో యాకోబు బాయి దగ్గర పెడితే గ్రామంలో అందరూ కదిలొచ్చారు ప్రియులారా. ఈరోజు నీ సాక్ష్యం ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, నీకున్న సాక్ష్యాన్ని జ్ఞాపకం చేసుకో. నేను దేవుని నమ్ముకుని ఎన్ని సంవత్సరాలైంది, నేను మంచిగా పాటలు పాడగలుగుతాను, నేను మంచిగా వాక్యాన్ని చెప్పగలుగుతాను, నేను దేవుడిలో నమ్మకంగా ఉంటున్నా అని నువ్వు అనుకున్నా కానీ నీవు దేవుడికి ఎంత దగ్గరగా ఉన్నావు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి ప్రియులారా. ఆనాడు ఎవరు ప్రేమించని సమరయ స్త్రీని, ఐదుగురు భర్తలున్నా ఆరో వ్యక్తిని ఉంచుకున్న ఆమెను మార్చిన యేసు ప్రభు ఆమెకి ఆమె చేసిన పని ఏంటంటే, నేను మారినట్టే ఇతరులు మార్చాలని ఒక ఆలోచన కలిగి ఒక స్త్రీ ప్రియులారా. అందుకనే పెద్దలు అంటారు ప్రియులారా, మగవాళ్ళు మాట్లాడితే తడిక కట్టినట్టుండిద్దంట, లేడీస్ మాట్లాడితే గోడ కట్టినట్టుండిద్దంట అండి ప్రియుల. ఎందుకు? ఏదో రాయి రాంగ్ అయినా కానీ రైట్ అనిపించింది. గోడకి తడికి చాలా డిఫరెన్స్ ఉంది ప్రియులారా. అంటే జెంట్స్ నిజం చెప్పినా తొందరగా నమ్మరు, అదే లేడీస్ అబద్ధం చెప్పినా వెంటనే నమ్ముతారు ప్రియులారా. ఆనాడు సమరయుని మాట వెంటనే నమ్మారు. ఆమె మారిందో మారలేదో వీళ్ళకి తెలియదు, ఆమె ఆమె జీవితం మార్చుకుందో మార్చుకోలేదో ఆ ఊర్లో ఉన్న వాళ్ళకి తెలియదు. కానీ ఆ ఊర్లో ఉన్న వాళ్ళు ఇంటింటి మీద సమరసి చెప్పగానే ఎక్కడికి వచ్చిందంటే పరుగు పరుగున యాకోబు బావి దగ్గరకు వచ్చారు జనులందరూ. అక్కడికి వచ్చి రెండు రోజులు యేసు ప్రభు వారి వాక్యం వింటే అనేక మంది పురుషులు స్త్రీలు దేవుడు ఎందున విశ్వాసం ఉంచారంటండి ప్రియులారా. ఈరోజు నువ్వు నేనేం చేస్తున్నావు ఒకసారి ఆలోచించేయండి ప్రియులారా. మన ఇంట్లో మన ఇంట్లో ఉన్న గుడ్డు గేదె సరిగా పాలైపోతే తెల్లారి దాన్ని సంత తెచ్చిపోయి అమ్ముతున్నావు నువ్వు. కానీ ఇన్ని సంవత్సరాలుగా దేవుడు బతికిస్తున్నా నిన్ను, ఇన్ని సంవత్సరాలుగా దేవుడు కాపాడుతున్నా నిన్ను, నువ్వు అడిగినన్ని తీర్చున్న దేవుడు, ఆ దేవుడి కొరకు నువ్వు ఎలా బతుకుతున్నావు, నీ కుటుంబాన్ని ఎలాగా దేవుడిలో నడిపిస్తున్నావు, నువ్వు ఎలాగా ఇతరులకు సాక్షిగా ఉంటున్నావు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి ప్రియులారా. ఈ స్త్రీ జీవితం చూస్తే ఎవరో ప్రేమించరమ్మా, ఎవరో ప్రేమించరు. అందుకని యేసు ప్రభు వారు లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయం పదో వచనంలో ఉంది, నశించిన దాన్ని ఎతికి రక్షించుటకు మనిషి కుమారు ఈ భూమి మీదకు వచ్చినని చెప్పును. చూడండి ప్రియులారా, నశించిపోయే పరిస్థితిలో ఉంది. ఆమెను ఎవరూ ప్రేమించలేదు, ఎవరూ ఆదరించలేదు, ఎవరూ చేరదీయలేదు. కానీ ఆ స్త్రీని చేరదీసింది ఎవరంట? సృష్టికర్త దేవుడైన యేసు ప్రభు వారు. ప్రియులారా, మనం బతుకుతుంది అరవై డెబ్బై ఎనభై సంవత్సరాలు. ఆ తర్వాత మనం వెళ్ళిపోవాల్సింది మట్టిలోకి ప్రియులారా. ఆ తర్వాత నువ్వు యొక్క జీవితం ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. దేవుడు ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ వేసుకున్నావు ఆయన అని చెప్పడు ప్రియులారా. లేకపోతే ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేసినావు అని చెప్పడు. లేకపోతే ఎన్ని గిరిగిరులు కట్టి డబ్బులు సంపాదిస్తున్నావు అని అడగడు. నువ్వు ఎంత బంగారు కొన్నావు, ఎన్ని చీర కొన్నావు, ఎన్ని ప్లాట్లు కొన్నావు, ఎన్ని స్థలాలు కొన్నావు, ఎన్ని పొలాలు కొన్నావు, ఎంతమందిని పెళ్లి చేసినా అని అడగరు ప్రియులారా. నా కొరకు నువ్వు ఎలా బతికావు, నా కొరకు నువ్వు ఎలా జీవించావు, నా కొరకు ఎలాగా ఈ లోకములో ఉన్నావు. ఆనాడు సమరసి మారగలని ప్రియులారా వాయిదాలే లేదండి. మనం బాప్టిజం పొందుతూ వెంటనే వాయిదాలు వేస్తామండి. బాప్టిజం పొందాలన్నా వాయిదాలు వేస్తాం, గుడికి రావాలన్నా వాయిదాలు వేస్తాం, దేవుడి సన్నిధిలోకి వెళ్ళినా వాయిదాలు వేస్తాం. సమరయ స్త్రీ వాయిదాలు వేసిందండి, వాయిదాలు వేయాలి. వెంటనే వెళ్ళింది. నాలాంటి వారు ఎందరో తల్లులు ఉన్నారు, తండ్రులు ఉన్నారు. వారిని మార్చాలి, వారికి దేవుడు ప్రేమను తెలియచేయాలి, దేవుడు వాక్యాన్ని ప్రకటించాలని. ఆ రోజు ఒక్క స్త్రీ, బైబిల్ కూడా ఆ రోజుల్లో లేదు ప్రియులారా. ఆ రోజులో సరైన టెక్నాలజీ కూడా లేదు ప్రియులారా, సరైన కరెంటు లేదు, సరైన వాతావరణం, రోడ్డు సరైన లేని పరిస్థితులు. ఆనాటి కాలంలో ఒక సమరయ స్త్రీ అంతగా సేవ చేస్తే, అంత పబ్లిక్ మీటింగ్ పెడితే ఈ రోజు మనం ఏం చేయగలుగుతున్నాం?
ఈ రోజు దేవుడి కోసం మనం ఏమి ఇస్తున్నాం, ఏమి చేస్తున్నాం, ఎలా బతుకుతున్నాం ఒకసారి జ్ఞాపకం చేసుకోండి ప్రియులరా. అప్పుడప్పుడు చెప్తాను ప్రియులరా, నేను చర్చిలలా గవర్నమెంట్ బడాలుగా వచ్చి హాజరేసుకోకపోయాకు పరీక్షలో పాస్ కావు, ఆ జీవితంలో పైకి రాలేవు. దీనికి ఇంత సిస్టమేటిక్ ఉంటే పరలోక పోయే పట్టణానికి నువ్వు పరదేశి అంచులోకైనా వెళ్ళగలుగుతావా? పరదేశి అంచులోకైనా వెళ్ళగలుగుతావా? ప్రియులరా, ఆనాడు ఒక్క స్త్రీ చేసింది తన గ్రామాన్ని రక్షించుకుంది. ప్రియులరా, ఈ ప్రతి సంవత్సరం ప్రతి ఒక్క ఈ యొక్క క్రిస్మస్ పండుగకి మనం మీటింగ్లు పెట్టడానికి, అనాథ పిల్లలకి భోజనం పెట్టడానికి, వాళ్ళకి బట్టలు ఇవ్వడానికి కారణం మనకి డబ్బు ఎక్కువే కాదు, లేకపోతే ఎటు నుంచో వస్తున్నాను కాదు. ప్రియులారా, ఒక్కనాడు సమరయ స్త్రీ ఎలాంటి యొక్క నిర్ణయాలు తీసుకుందో తన తన గ్రామాన్ని యేసు ప్రభు వద్దకు నడిపించింది, యేసు ప్రభు మాటలు వినిపించింది. చాలా స్త్రీలు పురుషులు విశ్వాసం దేవుడి యందు నుంచి వారిని దేవుడిని నమ్ముకున్నారు. ప్రియులారా, ఈరోజు నీవు నేను ఇంతలో కనపడి అంతలో మాయమే ఆవి లాంటి జీవితాన్ని ప్రియులారా, ఎవరి కొరకు నీ జీవితాన్ని అప్పగిస్తును, ఎవరి కొరకు నీ జీవితాన్ని నీవు సమర్పించుకున్నావు ఒక్కసారి నీ జీవితంలో నువ్వు జ్ఞాపకం చేసుకో.